హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజ విధంగా ఇలా చేస్తే శివుడి అనుగ్రహం ఎప్పుడూ వారి ఇంట్లోనే ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సోమవారం రోజు శివుడిని పూజ ఎలా చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చూడండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సోమవారం రోజు చేసే శివుని శివుని ఆరాధనకు చాలా పవిత్రత ఉంటుంది. సోమవారం నాడు శివుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలే నెరవేరుతాయని వాస్తవం తెలియజేస్తున్న. నిద్ర లేచి స్నానం చేసి ఎక్కువగా ఉంటే అక్కడే ఐశ్వర్యం ఉంటుంది భక్తుల నమ్మకం. శివునిని పూజి పూజించే భక్తులు జీవితంలో దేనికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా శివుని పూజ చేస్తే పరమశివుడు మీరు ఏది కోరుకున్నా అది నెరవేరుస్త నెరవేరుస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం రోజు శివుని ఎలా పూజ చేస్తే శివానుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సోమవారం రోజున బ్రహ్మ ముహూర్తం సమయానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. గ్రామస్తులు అంటే ఉదయం మూడు నుండి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కాబట్టి దేవతలు కూడా శివ పరమశివుని ఆశీర్వాదం పొందడం కోసం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తూ ఉంటారట. కాబట్టి అంతటి శక్తివంతమైన అమృత గడియల్లో పూజ చేస్తే చాలా మంచిది. అమృత వేళలో పూజ చేసే శివానుగ్రహం ఎక్కువగా లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. రోజు పూజ చేయలేని వారు ఒక్క సోమవారం పూజ చేస్తే ఈ రోజు పూజ చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. సోమవారం చేసిన తరువాత తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించడం మంచిది. ఎందుకంటే శివునికి తెలుపు రంగు అన్న ఆకుపచ్చ రంగు అన్న చాలా ఇష్టం ఇష్టమట. త్వరలో ఇంట్లో పసుపు నీళ్ళ నీళ్ళను చల్లుకొని పూజ ప్రారంభించాలి. సోమవారం రోజున ఎవరైతే ఈ భూ విభూది ధరిస్తారో వారి జన్మల దరిద్రం పోతుందని puranalu చెబుతున్నాయి. విభూది అందుబాటులో లేనివారు గంధము బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించవచ్చు. ముందుగా శివపార్వతుల ఫోటోకి గంధము బొట్లు పెట్టాలి. తరువాత శివపార్వతుల చిత్రపటాలు పూజ పువ్వులతో పూజింప అలంకరించాలి. శివుడికి ఇష్టమైన పూలతో సోమవారం పూజ చేస్తే శివుడు సంతోషిస్తాడు, మీరు కోరిన వరాలు అందజేస్తాడు. శివరాత్రికి శివునికి ఇష్టమైన పూజ ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు మరియు మరియు శంఖ శంఖం పువ్వులు. ఈ పూలతో ఒక్క పుష్పమైనా సరే సోమవారం రోజున శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. సమర్పించిన తరువాత దీపారాధన చేయాలి. దీపం సిద్ధం చేసుకొని శివ పూజలో శివుడికి నైవేద్యంగా అరటి పండ్లు కానీ, ఒక బెల్లం ముక్క కానీ, మీరు ఏది అందుబాటులో ఉంటే దాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించినా సరిపోతుంది. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే మంచిది. శివ పురాణాల ప్రకారం ఎన్ని ఎన్ని నూ నూనెల కంటే ఆవు నూనెకే విశిష్టమైనదని గ్రంథాలు వివరిస్తున్నాయి. అలాగే ఆవు నెయ్యిని లక్ష్మీప్రదం అని నమ్ముతారు కాబట్టి పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కూడా కలిపి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత శివునికి నమస్కరించి మూడు వత్తులను వేసి వెలిగించాలి. శివ శివ పూజలో మూడు వత్తులను వెలిగించడం విశేషంగా పరిగణిస్తారు. అగర్వత్తులు వెలిగించాక శివునికి ధూపం వేయాలి. ఆ తరువాత పూజ గది ముందు కూర్చొని ఒక పదకొండు సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించాలి. ఇలా ఈ పంచ మంత్రాన్ని జపించిన తర్వాత చివరిగా శివునికి హారతి ఇచ్చి మనసులో కోరికలన్నీ శివునికి చెప్పుకొని గంట మోగించాలి. పూజలో మీరు వెంటనే వెంటైనా వెంటనే గంట మోగించితే పూజ పూర్తయినట్లు అని అర్థం. పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనసులో శివపార్వతులను తలుచుకొని ఐదు ఐదు అక్షంతలు వేసుకోవాలి. ప్రతి సోమవారం రోజున శివునికి ఇలా పూజ చేస్తే మీరు జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణం చెబుతుంది. శివ పూజలో మరి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే శివునికి ఎన్ని పూలతో పూజ చేసినా అభిషేకం చేయనిదే పూజ పూర్తి కాదని పండితులు చెబుతున్నారు. శివు శివుడు సంతోషించాలంటే శివలింగంపై చెంబెడు నీళ్లను పోసి శివుడు కరుణిస్తాడు. కాబట్టి శివలింగ రూపాన్ని తయారు చేసుకుని ఆ శివలింగాన్ని లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకం చేయడం. ఇలా చేస్తే మీరు పూజ చేసిన శివుడికి సంతోషించే కోరిక వరాలను కురిపిస్తాడు, అందజేస్తాడు. శివుడు శివుడిని ఆశీర్వాదం పొందడం కోసం పెద్దగా పూజలు చేయాల్సిన పనేమీ లేదు. సోమవారం రోజున ఎటువంటి కర్మఫలం లేకుండా భక్తి శ్రద్ధలతో శివుడిని సమయంలో ధ్యానించినా సరిపోతుంది అని పండితులు సూచిస్తున్నారు. సోమవారం ఉదయం దగ్గరలో శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకం చేసుకొని ఉపవాసం ఉంటే మంచిది. మళ్ళీ సాయంత్రం కాలం ముందు ఇంట్లో దీపారాధన చే చేయాలి, పూజ చేయాలి. ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి, శివుడి ఆశీర్వాదం లభిస్తుంది. శివపురాణం చెబుతుంది. సోమవారం ఉపవాసం ఉండాలనుకునేవారు రోజంతా ఉపవాసం ఉండాల్సిన పనేమీ లేదు. సోమవారం రోజు చేసే ఉపవాసం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాసం ఉంటే సరిపోతుంది. ఉపవాసం చేసేవారు పండ్లు మరియు మంచినీటిని తీసుకోవచ్చు. పెండ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామి పొందుతాడని నమ్మకం. శి మహా పరమశివుడిని ఎవరైతే నమస్కారమైన హృదయపూర్వకంగా పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మీరు శని దోషాలు బా శని దోషాలతో బాధపడుతున్న వారికైతే వాటి నుంచి బయటపడడానికి సోమవారం శివ ధ్యానం చేయాలి. ఓం నమ శివాయ అని తలుచుకున్నా సరే వెంటనే మీరు కోరుకునే దోషాలన్నీ తొలగిపోయి శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. సంకల పుష్పాలు, తామర పుష్పాలతో శివుడిని అభిషేకించడం వల్ల పుష్పాలతో పాపాలు తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో పూజ వల్ల సంపదలు పెరుగుతాయి. అనుకున్న అబ్బాయి లేదా అనుకున్న అమ్మాయితో వివాహం జరగాలంటే శివుడికి మల్లెపూలతో పూజించాలి. శివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం నాడు బిల్వ పత్రాలు శివుడికి పూజ చేస్తే భక్తుల కోరికలు తీరుస్తాడని చాలామంది నమ్ముతారు. అలాగే సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయడం ద్వారా అనుకున్న కోరికలు సిద్ధమవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే శివుడికి ఎంత పూజ చేసినా కూడా చెంబుడు నీటితో అభిషేకం మాత్రం తప్పనిసరిగా చేయండి. అలా అలా చేస్తే శివానుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుందని, సకల సిరి సంపదలు కురిపిస్తాడని ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా అందరూ శివ పూజ చేసి సకల ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొంది పొందాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదం.